హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గర్భిణీ స్త్రీలు అనేవారు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా లేదా అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గర్భిణీ స్త్రీలు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా, శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. అయితే గర్భిణీ స్త్రీలు ఈ వ్రతం ఆచరించుకోవచ్చా? ఎన్ని నెలల్లోపు గర్భిణీలు ఈ వ్రతం చేసుకోవచ్చు? ఎలా ఆచరించుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా? కొత్తగా పెళ్ళైన దంపతులు సౌభాగ్యంగా ఉండాలని, భర్తతో అన్యోన్యంగా కలహాలు లేని కాపురం చేసుకోవాలని కోరుకుంటూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు ప్రత్యేకమైన రోజు. వరలక్ష్మి వ్రతం అమ్మవారిని పూజించడం వల్ల సంపద, సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ వ్రతం సందడి అన్ని ఇళ్లల్లోనూ కనిపిస్తుంది. ప్రతి ఇల్లు దేవాలయాన్ని తలపిస్తుంది. కొత్తగా పెళ్ళైన జంటలతో తప్పనిసరిగా ఈ పూజ చేయిస్తారు. కానీ గర్భవతి అయితే మాత్రం పూజ చేసుకోకూడదని అంటారు. గర్భం ధరించిన స్త్రీలు వరలక్ష్మి వ్రతం పూజలు చేసుకోకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. గర్భం దాల్చడం వల్ల వ్రతం చేసుకోకుండా చాలామంది ఆగిపోతారు. కానీ పండితులు మాత్రం గర్భిణీ స్త్రీలు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చని చెబుతున్నారు. ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతం వచ్చింది. గర్భం ధరించిన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే 5 నెలల్లోపు గర్భిణీలు మాత్రమే ఈ వ్రతం చేసుకోవాలి. 6వ నెల వస్తే మాత్రం అస్సలు ఈ పూజ అనేది చేసుకోకూడదు. శ్రావణ మాసంలో 5వ నెల లోపల ఉన్న గర్భిణీ స్త్రీలు వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. అలాగే కొబ్బరికాయ, గుమ్మడికాయ కొట్టకూడదు. అలాగే క్షేత్ర దర్శనం చేసుకోకపోవడం ఉత్తమం. ఈ నియమం వెనుక కారణం ఏమిటంటే, పూర్వం ఆలయాలు కొండలు గుట్టల మీద ఉండేవి. గర్భిణీ స్త్రీలు వాటిని ఎక్కడం ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు.
అది మాత్రమే కాకుండా భక్తుల రద్దీ ఆలయాల్లో ఎక్కువగా ఉండటం వల్ల గర్భిణీలకు అసౌకర్యంగా ఉంటుంది. అందుకే పూజలు విషయంలో కొన్ని నియమాలు ఆచరించారు. అలాగే పూజ చేయాలంటే నేల మీద ఎక్కువసేపు కూర్చోవాలి. దీనివల్ల నడుము నొప్పి, కాళ్ళు పట్టేయడం వంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. గర్భవతిగా ఉన్న మహిళ ఆరోగ్యం, శ్రేయస్సులను దృష్టిలో ఉంచుకొని పూర్వం పెద్దలు ఈ నియమాలు తీసుకొచ్చారు. పూజ చేయకపోయినప్పటికీ వరలక్ష్మి వ్రతాన్ని చూడటం, కథ వినడం వంటివి చేసుకోవచ్చు. తేలికపాటి పూజలు చేసుకోవచ్చు. శారీరక శ్రమతో ఉండేవి చేయకపోవడం ఉత్తమం. పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం కూడా చేయకూడదు. ఇది శారీరకంగా అలసటను ఇస్తుంది. అందుకే దైవ నామ స్మరణ చేసుకుంటూ ధ్యానం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. తాంబూలంలో ఏమేమి ఇవ్వాలి? ఈ మధ్య కాలంలో ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్ ట్రెండ్ నడుస్తుంది. ఇంట్లో ఏదైనా పూజ ఫంక్షన్ అంటే చాలు అభిరుచికి తగినట్టుగా ప్రత్యేకంగా రిటర్న్ గిఫ్ట్లు తయారు చేసి ఇస్తున్నారు. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు అటువంటి పోకడలకు పోవద్దని పండితులు సూచిస్తున్నారు. పవిత్రమైన వ్రతం చేసుకుంటూ ఇటువంటి ఆధునిక పద్ధతులు అనుసరించడం మంచిది కాదని చెప్తున్నారు. తాంబూలం ఇవ్వడం అనేది ఒక దైవిక ఆశీర్వాదం కోరుతూ చేసే పని. అందుకే తాంబూలం సరైన పద్ధతిలో ఇవ్వాలని సూచిస్తున్నారు. తాంబూలంలో 2 ఆకులు, 2 వక్కలు, 2 పండ్లు, కవల పండ్లు పెట్టకూడదు. ఒక జాకెట్ ముక్క, 1 రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ ఇవ్వడం మంచిది. అంతేకాని రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం సంప్రదాయం కాదు. స్త్రీలు తమ భర్త సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. అటువంటి పవిత్రమైన వ్రతం సంప్రదాయబద్ధంగా చేసుకుంటే అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.